మన డోను శ్రీరామ థియేటర్ వద్ద ఓజీ సినిమా రిలీజ్ సందర్భంగా బెడ్షీట్లు మళ్ళీ అన్నదాన కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశము చాలామందిలో మార్పు రావాలి, ఈ దానాలు ప్రతి ఒక్కరిలో మేలుకొలపాలి. మనము కష్టపడి మనం బ్రతికేటప్పుడు పది మందికి ఆదర్శంగా మనం ఉండాలి అని చెప్పని ఈ ఆదేశం బట్టి మనము నిర్వహించాము. మూడు వందల మందికి దుప్పట్లు, బెడ్షీట్లు, మూడు వందల యాభై మందికి అన్నదాన కార్యక్రమము మళ్ళీ రైల్వే స్టేషన్ వద్ద, బస్ స్టాండ్ల వద్ద మొత్తం పంపిణీ జరగడం జరిగింది. డోన్లో మాకు అనుకూలంగా డిఎస్పీ గారు, సిఏ గారు, విలేకరులు చాలా అద్భుతంగా మాకు సహకరించారు. మీరందరికీ నా హృదయపూర్వక వందనములు.
అన్న, మీరు పవన్ కళ్యాణ్ అభిమానులు ఎన్ని ఏళ్ళ నుంచి పవన్ కళ్యాణ్ ఉన్నారు? మీలో పవన్ కళ్యాణ్ మీకు ఏం స్ఫూర్తి నచ్చింది అంటారు?
పవన్ కళ్యాణ్లో మాకు స్ఫూర్తి నచ్చడం ఏంటంటే ఆయన మెయిన్ ఆశయం ఆశయం ఏంటంటే ప్రతి ఒక్కరికి మనం మంచి చేయాలి. ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి మరీ భూకంపాలు, వరదలు, వాగులు వచ్చినప్పుడు ఆయన సాయం చేయడము, ఎవరైనా చనిపోయినప్పుడు సేవా కేంద్రాలు పెట్టడము, ఇవన్నీ చాలా అద్భుతంగా చేశారు. మేము కూడా ఆయన ఆశయంతోనే నేను రోడ్లు వేపించడం కానీ, పిల్లలకు స్కూల్ దత్తత తీసుకోవడం కానీ, ఆ స్కూళ్ళలో బుక్స్, బ్యాగ్స్ పంపిణీ చేయడం కానీ ఇవన్నీ నిర్వహించాను. నా పేరు మైకలు. ఈ నిర్వహించడం దేనివల్ల అంటే ఆయన మీద ఉన్న అభిమానము, ఆయన స్ఫూర్తి.